Welcome to double five T V news. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గ కేంద్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. దివంగత నేత, పేదల పేదల పెన్నిది, అన్ని వర్గాల ప్రజల సంక్షేమ సారథి, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు సోమవారం ఉదయం నియోజకవర్గ మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దర్శి గడియార స్తంభం సెంటర్ వద్ద అద్దంకి రోడ్డులోని రెడ్డి కాంప్లెక్స్ వద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ, దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే బూచేపల్లి మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డితోనే మొదలైందని ఆయన అన్నారు. ఆయన ఎన్నో ప్రజలకు ఉపయోగపడేటటువంటి పథకాలైన ఆరోగ్యశ్రీ, one nought eight, one nought four వంటి పథకాలను ప్రవేశపెట్టి ప్రజల హృదయాలలో గొప్ప స్థానాన్ని ఏర్పరచుకున్న ఘనత ఆయనకే దక్కిందని, ఈరోజు ఆయన చేసిన సంక్షేమాన్ని గుర్తు చేసుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నట్లు ఆయన అన్నారు.
తెలియజేస్తున్నా. కాలం మారిపోయినా, సీఎంలు మారిపోయినా, వన్ నాట్ ఎయిట్లు వన్ నాట్ ఫోర్లు ఆరోగ్యశ్రీ మారట్లేదంటే ఆ మహానాయుడు ప్రవేశపెట్టిన పేదవాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన మహానాయకుడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు. కాబట్టి ఇన్ని సంవత్సరాలు మన నుంచి దూరమైనా కూడా మన పేద ప్రజల గుండెల్లో పదిలంగా శాశ్వతంగా ఉన్న నాయకుడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ముఖ్యంగా నాకు వచ్చేళ్ళకి నాకు రాజకీయ భిక్ష పెట్టిన నాయకుడు వైఎస్ రాజశేఖర్ గారు. ఆ రోజున ఎంపీపీగా ఉన్నప్పుడు, నాయన ఎంపీపీగా ఉన్నప్పుడు రాజశేఖర్ గారిని పిలిచి నెక్స్ట్ సీటు డాక్టర్ గారికి ఇద్దామంటే నాకు ఇద్దామని చెప్పి ఆ రోజు రాజశేఖర్ గారు నాన్న అడిగితే నాన్న ఒకటే చెప్పాడు, మీ ఇష్టం సార్, మన శివకి ఇస్తే మంచిదని చెప్పినప్పుడు చిన్న పిల్లోడని ఆలోచించకుండా డైరెక్ట్ గా శివకే సీట్ ఇస్తా అని చెప్పేసి నా మీద ప్రేమతో అభిమానంతో, మా కుటుంబం మీద ప్రేమతో అభిమానంతో రెండు వేల తొమ్మిదిలో సీట్ ఇచ్చి గెలిపించిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో రాజశేఖర్ గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
ఈ రాష్ట్రంలో అటువంటి నాయకుడు అవసరం, పేద ప్రజల కోసం పేద ప్రజల ఆశయాలు కొనసాగించే నాయకుడు అవసరం అని చెప్పేసి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఈ ఐదు గత ఐదు సంవత్సరాల్లో ఏ పిల్లవాళ్ళకి, ఏ మహిళకు కానీ, ఏ అక్క చెల్లెలకు కానీ, ఏ ఎస్సీ, ఎస్సీ, బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ ఏ ఇబ్బంది లేకుండా పరిపాలించి సాగించిన ఒకే ఒక దమ్మున్న మనగాడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పదవులు ఉన్నా పదవులు లేకపోయినా, ముఖ్యమంత్రి ఉన్నా లేకపోయినా ప్రతి కార్యకర్త కోసం అండగా ఉంటామని చెప్పేసి జగన్మోహన్ గారు నేరుగా కార్యకర్తలను పలకరిస్తూ మొన్న పులివెందులు కానీ మొన్న నెల్లూరులో కానీ కార్యకర్తలందరి కోసం, నాయకుడి కోసం, నాయకుల కోసం అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం, మన పేద ప్రజలందరికీ అవసరం. అటువంటి నాయకుడు ఉంటేనే రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కలిసిమెలిసిగా మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు పదవిలో లేకపోయినా పదవిలో ఉన్నా అటువంటి నాయకుడు మన అవసరం. జగన్మోహన్ నాయకత్వం.